చైనాలోని గ్వాంగ్జీ ప్రావిన్స్కు చెందిన ముప్పై ఏళ్ల డెంగ్ తన భార్య ఏ మెయిడి ప్రాణాంతక క్యాన్సర్తో పోరాడుతున్నా ఆమె చేయిని వదల్లేదు. ఉద్యోగాన్ని కూడా వదిలేసి పూర్తిగా తనకే అంకితమై కంటిపాపలా చూసుకున్నాడు. అయితే ఆ క్యాన్సర్ డెంగ్ ప్రేమను ముక్కలు చేసేలా విజృంభించి భార్యను కోమాలోకి వెళ్లిపోయేలా చేసింది. డాక్టర్లు సైతం చేతులెత్తేసిన వేళ తన ప్రేమతోనే భార్యను బతికించుకోవాలనుకున్న ఓ గొప్ప భర్త స్టోరీ ఇది. డెంగ్ మేడీల ప్రేమ కథ తొమ్మిదేళ్ల క్రితం ఓ స్నేహితుడి వివాహంలో ప్రారంభమైంది. మేడీ తీవ్ర బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతోంది. ఆ విషయం తెలిసినప్పటికీ ఆమెనే ప్రేమించాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు డెంగ్. మేడీ తన ప్రేమను అంగీకరించేంత వరకు ఆమె చుట్టూనే తిరిగాడు. అయితే మేడీ తనెంతో కాలం బతకననే ఉద్దేశంతో అతడి ప్రేమను అంగీకరించలేదు. కానీ డెంగ్ తనను జాగ్రత్తగా చూసుకుంటానని హామీ ఇచ్చి మరీ పెళ్లి చేసుకున్నాడు. అలా వారిద్దరూ ఆరేళ్ల క్రితం వివాహ బంధంతో ఒకటయ్యారు. వారికి హన్హాన్ అనే కుమార్తె జన్మించింది. ఏడాది తర్వాత మేడీ పరిస్థితి క్షీణించడం ప్రారంభమైంది. కోమాలోకి చేరువయ్యే స్థితికి చేరుకుంది. ఆ సమయంలో మేడీ తన చికిత్స కోసం ఖర్చు చేయొద్దని, లాభం లేదని భర్త డెంగ్కి చెప్పేసింది. ఎందుకంటే అప్పటికే డెంగ్ ఆమె వైద్యం కోసం దాదాపు రెండు కోట్ల రూపాయల పైనే ఖర్చు పెట్టేశాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయింది మేడీ. మేడీని ఇంటికి తీసుకొచ్చి కుటుంబ సభ్యులతో వీడుకోలు పలికించి వీడియో తీసి సోషల్ మీడియాలో షేర్ చేశాడు డెంగ్. అంతే, నెట్టింట డెంగ్కి భారీగా విరాళాలు వచ్చిపడ్డాయి. దాంతో భార్యను తిరిగి ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించాడు. అంతే, జస్ట్ మూడు నెలల్లో మేడీ కోలుకోవడం, మళ్లీ యథావిధిగా మాట్లాడడం ప్రారంభించింది. ఆ మూడు నెలలు డెంగ్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆమెకు పూర్తికాల సంరక్షకుడిగా మారిపోయాడు. స్పృహలోకి వచ్చేలా ఆమె ముందు పాడుతూ, డాన్స్ చేస్తూ ఉత్సాహం నింపేవాడు. దాంతో మేడీ ఏదో మిరాకిల్ చేసినట్లుగా కోలుకుంది. ఇప్పుడు ఆమె భర్తకు ఆర్థిక తోడ్పాటును అందించేలా వీధి దుకాణం నడుపుతోంది.